మనకు వేసవికాలం స్టార్ట్ అయిపోయింది కదండి. వేసవికాలం అనగానే మనం ఫస్ట్ వడియాలు ప్రిపేర్ చేస్తాం కదా. ఈ సంవత్సరం ఏం వడియాలు ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ టమాటా మసాలా వడియాలు ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా మంచి మసాలా టేస్ట్ చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. సైడ్ డిష్గానే కాదండి, మనము స్నాక్స్ కూడా ఇవ్వచ్చు పిల్లలకు, చాలా బాగుంటాయి. అలాగే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి, ఎక్కడికైనా స్కిప్ చేయకండి. ఎందుకంటే నేను చెప్పే కొలతల ప్రకారం చేస్తేనే మీకు కరెక్ట్గా వస్తుందండి. కాబట్టి ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఫస్ట్ మనము సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. నేను ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. సన్నగా ఉంటుంది కదండి సగ్గుబియ్యము, అది తీసుకోవాలి. మీరు లైలాన్ సగ్గుబియ్యం అంటే ఇస్తారండి, అవి తీసుకుంటే చక్కగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి పోసేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడుక్కోవాలండి. సగ్గుబియ్యం అంతా కాస్త డస్ట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇలా కడిగేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వంపుకొని ఇందులో కొద్దిగా నీళ్ళు పోసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మీరు సన్న సగ్గుబియ్యమే తీసుకోవాలండి, లైలాన్ సగ్గుబియ్యం తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం కారం తగినన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే అల్లం ముక్క అండి, చిన్న అల్లం ముక్క పైన పొట్టంతా తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకొని ఆపుతూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అంతా ఏం వేయకండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో ఒక చిన్న కప్పు నేను బియ్యపిండి తీసుకున్నానండి. మనం ఇలా సమంగా తీసుకోవాలండి. కప్పుకి ఇలా సమంగా మనము బియ్యపిండి తీసుకోవాలి. అలాగే బియ్యపిండి జల్లించి తీసుకోవాలండి. ఇలా సమంగా తీసుకుంటేనే మనకు నీళ్ళ కొలత అనేది కరెక్ట్గా వస్తుందండి. అదే మీరు కప్పు ఫుల్గా తీసేసుకున్నారనుకోండి, నీళ్ళ కొలత అనేది డిఫరెన్స్ వస్తుందండి. కాబట్టి మీరు కప్పుకి లెవెల్గా తీసుకోండి బియ్యపిండిని. ఇప్పుడు ఇందులో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే 2 కప్పులు వాటర్ పోసుకొని ఇది ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. మీరు కిలోకైనా కూడా సరే అండి, మీరు దేంతో అన్నా పిండిని కొలుచుకొని తీసుకోండి. ఆ పిండిని కరెక్ట్గా సమంగా తీసుకోండి, అప్పుడు మీకు నీళ్ళ కొలత అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకున్నాను కదా. మరొక కప్పు నీళ్ళు పోసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో 3 కప్పులు నీళ్ళు పోసామండి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నేను పావు కిలో టమాటాలు తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. ఇలా కలర్గా ఉండాలండి టమాటాలు, అప్పుడే వడియాలు కూడా మంచి కలర్లో ఉంటాయి. అలాగే ఇవి సన్నగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మీరు 1 కిలో పిండికి 1 కిలో టమాటాలు కూడా తీసుకోవచ్చండి. సరి సమంగా మీరు తీసుకోవచ్చు. లేకపోతే 1 కిలో పిండికి 1.5 కిలో కూడా టమాటాలు వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. మీకు బాగా పుల్లగా మంచి టేస్ట్ కావాలంటే 1.5 కిలో కూడా టమాటాలు వేసుకోవచ్చండి 1 కిలో పిండికి. చూడండి, ఇలా బాగా నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. వాటర్ ఏం వేయకండి. ఫస్ట్ మనం ఇలా టమాటా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం గంజి కాచుకోవడానికి గిన్నె తీసుకోవాలండి. కాస్త మందం గిన్నె అయితే అడుగు పట్టకుండా ఉంటుంది కాబట్టి నేను ఇలా కుక్కర్లో చేసుకుంటున్నాను. మీరు స్టీల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం టమాటా రసంని కొలుచుకొని తీసుకోవాలండి. 2 కప్పులు ఉన్నాయండి టమాటా రసము. దాని తర్వాత నేను 4 కప్పులు వాటర్ వేసానండి. మొత్తము 6 కప్పులు అండి. 2 కప్పులు టమాటా రసము, అలాగే 4 కప్పులు వాటర్ వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇది బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనము నానబెట్టి ఉంచాం కదండి సగ్గుబియ్యం వేసుకొని, ఇది కాస్త కలుపుతూ ఉంటే త్వరగానే మనకు ఉడికిపోతుందండి సగ్గుబియ్యం అంతా. మీరు 1 కిలో బియ్య పిండికి 1.5 కిలో టమాటాలు తీసుకోవచ్చండి. లేకపోతే కూడా మీరు 1 కిలో టమాటాలకి 1 కిలో కూడా బియ్య పిండి తీసుకోవచ్చండి. ఈక్వల్గాను తీసుకోవచ్చు, లేకపోతే ఇంకొక హాఫ్ కిలో కూడా ఎక్స్ట్రా కూడా టమాటాలు తీసుకోవచ్చండి. ఏం ప్రాబ్లం లేదు, కిలో కూడా అలా చేసుకోవచ్చు. ఇది కాస్త సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు పిండిని బాగా మిక్స్ చేసుకొని ఇందులో పోసుకుంటూ కలుపుకోవాలండి. సిమ్లో ఉంచుకొని మనం పిండి పోసేటప్పుడు కలుపుకోవాలి, అప్పుడు ఉండలు లేకుండా వస్తుందండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. పిండిని బాగా ఉడికించుకుంటేనే మనకు వడియాలు పగిలిపోకుండా వస్తాయండి. పిండి సరిగా ఉడకపోయిందంటే కూడా మీకు పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బాగా ఉడికించుకోండి. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎండిన తర్వాత ఎక్కువ సాల్టీగా అయిపోతుందండి. చూడండి, ఇలా బాగా ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా ఉడికించుకోవాలి. మినిమం అంటే మనకు ఒక 15 నిమిషాల పాటును ఉడికించుకోవాలండి పిండి పోసిన తర్వాత. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనము మిక్సీ పట్టుకున్నాం కదండి అల్లము, అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్ ఇందులో వేసుకొని బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మనం గంజిని ఎంత చక్కగా ఉడికించుకుంటే అంత బాగా వస్తాయండి వడియాలు. ఇందులో నేను పుదీనా కొత్తిమీర వేస్తున్నానండి. పుదీనా కొత్తిమీర వేసారంటే చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి వడియాలు. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. పుదీనా అంతా కూడా బాగా మసాలా అంతా దీనికి గంజికి పట్టేటట్లు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికించుకుంటేనే మీకు వడియాలు అనేవి చక్కగా వస్తాయండి. పగిలిపోకుండా చక్కగా మంచి షేప్లో వస్తాయి. ఇలా బాగా ఉడికించుకోవాలి బాగా దగ్గరకు వచ్చేంత వరకు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని వెంటనే మనము ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలాగే నేను ఆకుకూరతోటి కూడా నేను వడియాలు పెట్టానండి. ఆ లింక్ కూడా ఇస్తానండి, అది కూడా చూడండి, చాలా బాగుంటాయి వడియాలు. ఇంకా మన ఛానల్లో చాలా చాలా వడియాలు చేసి పెట్టి ఉంచానండి, అవి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది కాస్త చల్లగైన తర్వాత గంజిని ఇప్పుడు వడియాలు పెట్టుకుందామండి. నేను ఇలా శారీస్కి వస్తుంది కదండి కవర్, దాన్ని తీసుకున్నానండి. శారీస్కి వచ్చే కవర్ని కట్ చేసి తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇలా చిన్న గరిటతో వడియాలు పెట్టుకోవాలండి. ఇది కాస్త చల్లగైన తర్వాత ఇలా మిక్స్ చేసుకొని ఇలా వడియాలు పెట్టుకోవాలి. ఎక్కువ పలచగా వడియాలు పెట్టకండి, కాస్త దలసరిగానే వడియాలు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆరిన తర్వాత బాగా పలచగా అయిపోతాయండి. కాబట్టి మీరు కాస్త దలసరిగానే మీరు వడియాలు పెట్టుకోవాలి, కాస్త మందంగా వడియాలు పెట్టుకోండి.
మీకు ఎండ ఫెసిలిటీ ఉంటే మీరు ఎండలో కూడా వడియాలు పెట్టుకోవచ్చండి. మీరు గంజి కాచిన వెంటనే మీరు ఎండలో కూడా ఈ వడియాలు పెట్టుకోవచ్చండి. ఎండ లేని వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కూడా ఇలా ఫ్యాన్ గాలి కింద కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను ఇంట్లో పెట్టి చూపిస్తున్నాను. నేనైతే ఫ్యాన్ గాలి కిందనే ఈ వడియాలు పెడుతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతాయి. చూడండి, ఇలా కాస్త మందంగానే మీరు వడియాలు పెట్టుకోవాలండి. ఆరిన తర్వాత చాలా పలచగా వస్తాయి. చూడండి, అన్నీ ఇలా పెట్టేసుకొని నేను ఫ్యాన్ గాలి కిందనే పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. అలాగే మీరు గుర్తుంచుకోండి, ఒక కప్పు బియ్య పిండికి 9 కప్పులు వాటర్ తీసుకోవాలండి. మీరు టమాటా రసంతో కూడా కలిపి మీరు వాటర్ అనేది కొలత తీసుకోవాలి. చూడండి, ఒక రోజుకంతా చక్కగా ఆరిపోయేసాయండి. నేను పొద్దున పూట వడియాలు పెట్టానండి. అలాగే మరుసటి రోజు మార్నింగ్ కల్లా ఇంత చక్కగా ఆరిపోయేసాయి ఫ్యాన్ గాలి కిందనే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చూసారు ఎంత పలచగా వచ్చాయో. అందుకే అండి మీరు వడియాలు పెట్టేటప్పుడు కాస్త మందంగా వడియాలు పెట్టుకోవాలి. ఇవి కాస్త మెత్తగా ఉన్నాయండి. చూడండి, మెత్తగా ఉన్నాయి కాబట్టి ఇంకొక రోజు కూడా ఎండ పెట్టాలండి. ఇంట్లో మీరు ఎండ పెట్టేటట్టుంటే ఇంకొక రోజు కూడా ఎండ పెట్టాల్సి వస్తుంది. అదే మీరు ఎండలో ఎండ పెట్టారనుకోండి, ఒక 3 గంటల్లో చక్కగా ఆరిపోతాయండి. నేనైతే ఎండలో ఎండపెట్టానండి. ఒక 3 గంటల సేపు ఎండలో పెట్టాను. బాగా గలగల ఎండిపోయేసాయండి. చూడండి ఎంత చక్కగా ఎండిపోయినాయో. బాగా ఎండిన తర్వాత మీరు ఇలా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. చూడండి, ఒకటి నేను ఇలా ప్రెస్ చేసి చూపిస్తాను ఎంత పొడి పొడిగా వస్తుందో. ఇలా పొడి పొడిగా ఎంతవరకు మీరు ఎండ పెట్టుకోవాలండి. ఇలా ఎండ పెట్టుకున్న తర్వాతనే మీరు స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని కాస్త మీడియం హీట్లో ఆయిల్ ఉండేటప్పుడు మనం వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ వేడిగా ఉంటే మాడిపోతాయండి, కాబట్టి మీడియం వేడిలో వీటిని వేసుకొని ఫ్రై చేసుకోండి. కలర్ చూడండి ఎలాగున్నాయి, మంచి టమాటా కలర్ వచ్చాయి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలాగొచ్చాయి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.